శనగపిండి ఎన్ని కేజీలు, నల్ల బెల్లం, కొంచెం పుట్టమట్టి, ఇంకా తగినంత. అదేంటంటే ఇంతకు ముందు పొడి పౌడర్ చల్లేవాళ్ళం, ఇప్పుడు అలా కాకుండా ప్రతిదాన్ని కూడా వాటర్లో విడివిడిగా పంచ పంచ యూరిన్ లో కలుపుకొని దాన్ని కల్లాపు చల్లినట్టు యూనిఫామ్ గా పడ్డానికి యూనిఫామ్ గా చేసి కొంచెం బాగా కలవాలి, బాగా మిక్స్ అవ్వాలి. ఎందుకు ఆ శనగపిండి ఎందుకు వాడతాము, నల్ల బెల్లం ఎందుకు వాడతాము చెప్పండి? శనగపిండి, నల్ల బెల్లం ఇవన్నీ కూడా సూక్ష్మజీవులకు ఆహారం కోసం కదా. తీపి బెల్లం, తీపి శనగపిండి. చెప్పు.
దీపిక మేడం గారికి, ఇక్కడికి ఇచ్చేసిన ఎఫ్ఎంటీస్, ఐసీఆర్పీస్ అందరికీ నమస్కారం అండి. మనము ఈ ఘనజీవామృతం అనేది ఇప్పుడు తయారు చేస్తున్నది కాదు, ఫస్ట్ నుంచి మనము ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి చేస్తున్నది ఘనజీవామృతం. మొదటి నుంచి కూడా, ఎన్పిఎం నడుస్తున్నప్పటి నుంచి కూడా. ఈ యొక్క మోతాదంతా చెప్పేశారు మీకు. వీటి యొక్క ప్రాధాన్యత లేనిది మనం ఎందుకు కలపాల్సి వస్తాయి ఇవన్నీ. వంద కేజీల పేడ మీకు తెలుసు. ఒక కేజీ ఒక కేజీ కాదు, ఒక గ్రాము పేడలో మూడు వేల సూక్ష్మజీవులు, మూడు వేల కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఒక గ్రాము పేడలో మూడు వేల కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. అదేవిధంగా నాటు ఆవు పంచితంలో కూడా ఒక స్పూన్ ఆవు పంచితంలో ఐదు వేల కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయని మనకి చెప్పారు. తర్వాత మనం ఈ పేడకి కలుపుతున్నాం కదా, శనగపిండి అని ప్రత్యేకంగా చెప్పకుండా పప్పుల పిండి అనాలి. శనగపిండి అని చెప్పకుండా ప్రత్యేకంగా పప్పుల పిండి కలుపుతామని చెప్పాలి. ఈ పప్పుల పిండి ఎందుకు కలుపుతామంటే మనం ఆహారం తింటున్నాం, ఆహారం కూడా మనము తీసుకుంటున్నాం. బియ్యము, సజ్జలు, జొన్నలు, రాగులు, కొర్రలు అన్ని తింటున్నాం కదా, అవన్నీ తింటున్నాం. అయితే అవి తినడానికి అవి ఎట్లా తింటున్నాం మనము? ఏమంటే వాటిలోకి ఏం వేసుకుంటున్నాము? రకరకాల రుచి కోసము కూరలు వేసుకొని తింటున్నాం. అదేవిధంగా ఈ పప్పుల పిండి అనేది ఆహారం సూక్ష్మజీవులకి, సూక్ష్మజీవులకి ఆహారం. ఈ ఆహారాన్ని ఇష్టంగా తినాలంటే వాటికి మనము తీపి అనేది కలుపుతున్నాం, నల్ల బెల్లాన్ని కలుపుతున్నాం. ఈ నల్ల బెల్లమే కాకుండా మనకి తీపి పదార్థం ఏదైనా సరే, కుళ్ళిపోయిన అరటి పండ్లు కావచ్చు, మామిడి పండ్లు కావచ్చు, బాగా పండినవి, బాగా పండిన అరటి పండ్లు, మామిడి పళ్ళు, తర్వాత తాటికాయ గుజ్జు, ఇలాంటివి కూడా కలుపుకోవచ్చు బెల్లానికి బదులు. అవి లేని బెల్లం దొరకని పరిస్థితులు అయితే ఈ విధంగా కలుపుకున్నైతే మనము అవి ఇష్టంగా తింటాయన్నమాట. తిని సూక్ష్మజీవులు అనేది డెవలప్ అవుతుంటాయి. మరి పుట్టమట్టి లేదా గట్టు మట్టి, చెరువు మట్టి, అడవి మట్టి ఎందుకు కలుపుతామంటే అందులో కెమికల్ ఉన్నటువంటి మట్టి కాబట్టి స్వచ్ఛమైన సూక్ష్మజీవులు అనేవి ఉంటాయి దాంట్లో. ఆ సూక్ష్మజీవులు ఇట్లా చేరేసి ఆ సూక్ష్మజీవులను డెవలప్ చేస్తుంటాయి. మరియు ఇంకొకటి ఏంటంటే మనం ఈ సూక్ష్మజీవులు డెవలప్ కోసము ఇది ఈ సేమ్ క్వాంటిటీ మనం ఎక్కడ కలుపుతాము?
ఈ కలిపినట్టు ఇంకో దాంట్లో ఇంకో ఎక్కడ కలుపుతాము? ద్రవ జీవామృతం. అక్కడ నీళ్లు రెండు వందల వంద లీటర్లు రెండు వందల లీటర్లు నీళ్లు ఉంటాయి. ఇక్కడ వంద కేజీలు పేడ ఉంటుంది. డిఫరెంట్ అంతే. ఇక్కడ పేడ, అక్కడేమో ద్రవము, ఘనము. ఈ రెండుకి డిఫరెంట్ ఆ ఈ రెండు మాత్రమే. అక్కడ ద్రవం ఉంటుంది, ఇక్కడ ఘన రూపంలో ఉన్నటువంటి పేడ ఉంటుంది. కాబట్టి ఈ రెండు విధాలు మనము చేసుకుంటూ ఉంటాము. ఇవి భూసారాన్ని పెంచడానికి, భూమిలో సూక్ష్మజీవుల్ని వృద్ధి చేయడానికి, మనము ప్రేరేపించడానికి ఉన్నది కదా మనకి నైన్ ప్రిన్సిపల్స్లో జీవ ఉత్ప్రేరకాలను ప్రేరేపించేదానికి ఈ ఘనజీవామృతం అనేది భూమిలోకి వెళ్ళి ఆ సూక్ష్మజీవులను ప్రేరేపణ చేపి అవి డెవలప్ అయ్యేదానికి ఉపయోగపడుతున్నాయి అనమాట. ఈ విధంగా మన ఘనజీవామృతాన్ని తయారు చేసుకొని ఒక ఎకరాకి ఎన్ని కేజీలు వేసుకోవాలని తెలుసు మనకి? నాలుగు వందల కేజీలు వేసుకోవాలి. ఒకవేళ వరి అయితే ఫస్ట్ దుక్కులో ఆఖరి దుక్కులో రెండు వందలు వేసుకొని పైపాటుగా మళ్ళీ మనం యూరియా రెండోసారి వేస్తాం కదా, ఈ డిఏపి రెండోసారి వేస్తాం కదా, ఆ టైంలో మళ్ళీ రెండు వందల కేజీలు వేసుకోవాలి. లేదు ఒకేసారి నాలుగు ఘనజీవామృతం ద్రవజీవామృతం అనేవి మనకి పనిచేస్తాయి. ఇవి రైతుకు బాగా ఉపయోగపడతాయి. కాకపోతే ముఖ్యంగా మనకు కావాల్సిందంటే ఆవు పేడ, నాటు ఆవు పేడ, నాటు ఆవు పంచతం మాత్రమే దీంట్లో ఉపయోగించాలి. ఇప్పుడు కొన్ని మార్పులు జరిగాయి. ఇంతకుముందు మేమంతా ఏం చేసాం, నెల పొడి పెట్టేసి బెల్లము అటు పైన చల్లేవాళ్ళము, అట్నే పిండి కూడా చల్లేసేటోళ్ళము, పారుతోనూ చేతులతోనూ బాగా కలిపేటోళ్ళము చపాతీ పిండిలాగా. కానీ ఇప్పుడు మనకు కొన్ని మార్పులు వచ్చాయి. ఈ బెల్లాన్ని కానీ ఈ పిండిని కానీ అలాగే వేయకుండా పంచితం ఉంది కదా, సరిపడా పంచితం తీసుకుంటాం కదా, ఆ సరిపడా పంచితం అంతలో మనం ఏం చేయాలంటే ఈ శనగపిండి కూడా బాగా కలపాలి. కలిపి దాన్ని కూడా ద్రవ రూపంగా మార్చేసి పైన చల్లాలి. అదేవిధంగా
చేస్తా నేను చూద్దాం.
దానిలో కూడా ఆవు మూత్రం పోయాలి.
పుట్టమట్టి పుట్టమట్టి
ఆ బెల్లంలో కూడా
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒకటి ఒక ఐటమ్ ఒక్కొక్కరు చేయండి మా, బాగుంటుంది. ఒక ఐటమ్ ఒకటి చేయండి, కనిపించాల. కొద్దిగా బ్యాక్ వెళ్ళమ్మా, అటు సైడ్ నుంచి కూడా కావచ్చు.
ఈ దీనిలో కూడా
ఓకే, ఫస్ట్ ఫస్ట్ అమ్మా కొద్దిగా బ్యాక్ వెళ్ళమ్మా. అమ్మా అమ్మా మీరు ఒకసారి చూడండి అమ్మా, కూర్చున్నారు కొంచెం మీరు మీరు మనం కూడా మీరు కూడా
ఎంత దూరంగా పెట్టుకుంటే అది ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోవడానికి ఉంటది అన్నమాట. చాలా అయ్యే వరకు వెయిట్ చేయకుండా, ఒక ఆవు ఉంది, ఒక నాలుగైదు రోజులు పేడొచ్చింది, కొంచెం కొంచెం అవి వేసేసుకొని ఒక పక్కన పెట్టుకుంటే చాలా మంచిది.
సరిపోతుంది సరిపోతుంది.
చాలేమ్మా, చల్లండి చల్లండి చల్లండి. కల్లాపి చల్లినట్టు చల్లాలి, మొత్తం సమానంగా మొత్తం పడాలి.
రౌండ్
రౌండ్.
అదిగో డబ్బా ఆడుంది చూడండి.
అది అది కల్లాపు కల్లాపు అది బయటికి కూడా ఒకసారి అవతల జరుగుతారు కాబట్టి కరెక్ట్. కల్లాపు చల్లినట్టు చల్లాలి ఈక్వల్ గా. Very good. అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు. చిన్న చిన్న
తక్కువైందిలే మేడం కళ్యాణం చల్లడం, అందువల్ల ఇది ప్రాబ్లం.
ఆనందరావు మళ్ళీ చూడతావో చూడవో వీడియో తీసుకో, మళ్ళీ అక్కడ చేస్తావో చేయొచ్చు.
పూర్తి అన్న అక్కడ అటు సైడ్ నుంచి కవర్ చేయి.
సరిపోయింది చూడండి.
బాగా అమ్మా, నువ్వు బయటకు వచ్చేమ్మా. ఒకటి వాళ్ళ వరకే, ఒకటి మేడం గారు కనిపించారు. అందరూ ఒకేసారి, అందరూ ఒకేసారి.